హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు మట్టికాయ కర్రీ చూపిస్తున్నానండి. ఇది జొన్న రొట్టె అలాగే చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం నేను హాఫ్ కిలో మట్టికాయలు తీసుకున్నానండి. వీటిని నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా కొంచెం పొడుగ్గా ఒలిచి పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి కారంకు సరిపడా పచ్చిమిర్చి అలాగే అల్లం తెల్లగడ్డలు మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని వన్ థర్డ్ కప్ పల్లీలు వేసుకోవాలండి. ఈ పల్లీలను కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మరీ కలర్ రావాల్సిన అవసరం ఏం లేదు. చూడండి, ఇలాగా కొంచెం వేగిన తర్వాత వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసి చల్లార్చుకొని దీన్ని కూడా కొంచెం పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్ర అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు ఆనియన్స్ను కాస్త వేయించుకోవాలండి. చూడండి, ఆనియన్స్ ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి అల్లం తెల్లగడ్డల పేస్ట్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి కారంకు సరిపడా యాడ్ చేసుకోవాలండి. ఓన్లీ పచ్చిమిర్చి యూజ్ చేస్తున్నాము, కారం పొడి ఇక్కడ యూజ్ చేయట్లేదు కాబట్టి సరిపడా పచ్చిమిర్చి తీసుకోండి. నెక్స్ట్ ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం శుభ్రంగా వాష్ చేసి ఒలిచి పెట్టుకున్నటువంటి మట్టికాయలు యాడ్ చేసుకొని ఉప్పు పసుపు యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా మగ్గించాలండి. చూడండి, ఇలాగా మట్టికాయలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి యాడ్ చేసి మరొకసారి మిక్స్ చేసి ఇప్పుడు ఇందులోనే మనం వేయించి పొడి చేసి పెట్టుకున్నటువంటి పల్లి పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి పల్లి పొడిని రెండింటిని బాగా మిక్స్ చేసి మరో రెండు నిమిషాలు లిడ్ క్లోజ్ చేసి సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలండి. రెండు మూడు నిమిషాల తర్వాత మనము దీన్ని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసి ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. కర్రీ కొంచెం గ్రేవీగా కావాలంటే టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం గట్టి కూరలాగా చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. సరిపడా ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలండి ఇక్కడ. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి కుక్కర్లో స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు విజిల్స్ రానిచ్చుకోవాలండి. రెండు విజిల్స్కి మనకి మట్టికాయలు బాగా ఉడికిపోతాయి. చూడండి, ఇక్కడ నేను రెండు విజిల్స్ తర్వాత చూస్తున్నాను, మట్టికాయ బాగా ఉడికిపోయింది. అలాగే మనకు కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్ని మనం డిష్ అవుట్ చేసుకుని జొన్న రొట్టె లేదా చపాతీలో సర్వ్ చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుందండి. ఓకే అండి, మరి ఈ మట్టికాయ కర్రీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.